శ్రద్ధాం విభూతిం సురభిస్తారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం వదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం.
బోలో సరస్వతి మాతా కీ జై.
తనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్ననాశీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని శుభమాతః క్షీరోదజే కమల కోమల గర్భ.
వస్తుందా అండి?
మాంగళ్యదాసు మమ మంగళాగతాని మాలాదృశో మధుకరేవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సా పూర్ణే భవేన్నమ భుజంగశయనాయ
చదవమ్మా.
మాతరమిషం కలయంతు సంతనోతి వచనాకమానసై స్వాం మురారిహస్తే ధవలతరాం శుభగంధమాల్యశోభే.
శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు శ్రీ పంచమి, వసంత పంచమి పురస్కరించుకొని శ్రీ కాశీ విశ్వేశ్వరాలయము, స్టేషన్ రోడ్, వరంగల్ ఆకారపు వారి గుడిలో వేంచేసి ఉన్నటువంటి విశాలాక్షి అన్నపూర్ణాదేవికి మహాసరస్వతి అలంకరణ చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క మహిళా భక్తులందరూ కూడా లలితా పారాయణము, సరస్వతి అష్టోత్తర నామావళి, మిగతా అన్ని కూడా పారాయణం చేయడం జరిగింది. తర్వాత భక్తులందరికీ కూడా ప్రసాదాలు, మిఠాయిలు, చిన్నపిల్లలకి మిఠాయిలు, చాక్లెట్లు, పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ఉత్సవం చేస్తున్నాము. భక్తులందరూ కూడా వచ్చి ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రులు అవుతారు. ఆ యొక్క అమ్మవారి దీవెనలు, సరస్వతీ మాత దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి, దేశం సర్వతో అభివృద్ధి కావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మీ శివకుమార్, ఆకారపు వారి దేవాలయము, స్టేషన్ రోడ్, వరంగల్. స్వస్తి.